హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఊర్లో పెళ్లి జరుగుతుంది. కాంత వాళ్ళు వస్తున్నారు అనేసి పిండి వంటలు వండుతున్నారు అనమాట. అరిసెలు తయారు చేస్తున్నారు. చూసారు కదా, బెల్లం అలా చిదుపుతున్నారు అనమాట. అలాగా అరిసెలు తయారు చేయడం కోసం రాయితో అలా చిదుపుతున్నారు. బెల్లం పాకం పట్టడానికి కుర్రోళ్ళు అంతా కలిసి అలా మామూలు అరిసెలు సిద్ధంగా ఉన్నారు. మా కుర్రోళ్ళు పొయ్యి ముట్టించేసి సిద్ధంగా ఉన్నారు అనమాట. తొందరగా చేసి మరి సాయంత్రం వంటలకి దిగిపోవాలనేసి తొందర తొందరగా చేస్తున్నారు. చూస్తున్నారు కదా, పాకం పడుతున్నారు. అరిసెలు అనమాట. మామూలు పెళ్ళిలో మామూలు కాంతలు వస్తారు కదా, క్యాన్లు ఉంటారు కదా, క్యాన్లో వేస్తారు అనమాట అరిసె. ఇలాగ ప్రతి పెళ్ళికి ఇలాగ మేము కులం అంతా కలిసి చేసుకుంటాం అనమాట. ఇంకా బయట ఎవరు రారు. ఇలాగ పిండి వంటలన్నీ మేమే చేసుకుంటాం. ఇలాగ పందిళ్ళు ఇలాగ మొత్తం ఊరు వాళ్ళే అలాగ బిర్యానీ అన్నీ వండేసుకుంటాం వంటలు. పెళ్ళి అయ్యి ముహూర్తం రాట వేసినప్పటి నుండి పెళ్ళి అయ్యేంత వరకు అక్కడ భోజనాలు ఉంటాయన్నమాట పెళ్ళింట్లోనే. చూసారు కదా, సరిజీవాలు తయారు చేస్తున్నారు మా వాళ్ళు. అంత మేమే సొంతంగా తయారు చేసుకుంటాము. యూత్ కుర్రోళ్ళు ఉన్నారు కదా, ఇలాగ పెద్దోళ్ళు ఇలాగా మొత్తం మేమే తయారు చేసుకుంటాం. నైట్ బాంబులు కాల్చడం కానీ సరజీవాలు తయారు చేస్తున్నారు అనమాట. బాంబులు సరజీవాలు ఉంటాయి. సొంతంగానే కర్రలు మా వాళ్ళు తయారు చేస్తున్నారు. కుక్క కూడా మంచి ఎంజాయ్ చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, తయారు చేశారు మా వాళ్ళు. ఇలా తాళ్ళతో కట్టేశారు గట్టిగా. మొత్తం పుల్లలన్నీ సన్నగా గీస్తున్నారు. పుల్లలు కూడా పొయ్యిలు మొత్తం కుదిరిస్తున్నారు. రేపటికి ఉంటుంది అన్నమాట వంట. ఈరోజు పెళ్లి కాంత వస్తున్నారు. మేము పెళ్లి కూతుర్ని ఇస్తున్నాము. చూస్తున్నారు కదా, మొత్తం రెడీ చేస్తున్నారు. రెడీ అయిపోయింది, పాకం పట్టేసారు, అరిసెలు వేసేస్తున్నారు పెనం మీద. కుర్రోళ్ళంతా ఇక్కడే ఉంటారు అన్నమాట. ఊరోళ్ళంతా కొంతమంది వంటలు వండుతున్నారు, అంతే కాంతలలో వస్తారు అనేసి వంటలు వండుతున్నారు. కొంతమంది ఇలా అరిసెలు వండుతున్నారు, కొంతమంది పందిళ్ళ దగ్గర ఉన్నారు, కొంతమంది ఇలాగా బాంబులు తయారు చేస్తున్నారు, సరిజీవులు కర్రలు తయారు చేస్తున్నారు. ఎవరి పని వాళ్ళు ఉంటారు. కులం అంట, కులం మొత్తం అందరు కలిసి ఉంటాం అన్నమాట ఊర్లో. ఇంకా ఎవరి ఇంట్లో పెళ్లి జరిగినా అందరూ కలిసి మెలిసి ఇలాగ చేసుకుంటాం అన్నమాట. పండగలాగా ఉంటుంది. ముహూర్తం రాట పెట్టినప్పటి నుండి ఇంకా సందడిగానే ఉంటుంది ఊరంతా. అందరూ ఆ ఇంట్లోనే భోజనాలు ఉంటాయి. ఎవరి పని వాళ్ళే అన్నమాట. ప్రతి పెళ్ళిలో ఇలాగా అందరు కలిసిమెలిసి పని చేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Thanks for watching. Visakhamanyam KURRADU.